క్షమించాలి నేను పోడియం లేకపోతే మాట్లాడే పరిస్థితుల్లోకి వచ్చేసాను అందరికీ పాత్రికేయ ముఖ్య మీడియా ఫ్రెండ్స్ పాత్రికేయ సోదరులందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ ఎమినెంట్ సీనియర్ జర్నలిస్ట్ ఫర్ టు ఆల్ ఆఫ్ యూ మై హార్ట్ ఫెల్ ఫర్ గెటింగ్ డిలేడ్ క్షమించాలి కొంచెం గ గంటన్నర రెండు గంటలు ఆలస్యం అయింది రోజు ఇరవై ఆరు ఇరవై నాలుగు క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల అది కొంచెం తర్వాత ఫాలో రివ్యూస్ ఉండడం లేట్ అయింది మనస్ఫూర్తిగా క్షమించుకొని అడుగుతా ఉన్నాను నా ఆలస్యానికి నా జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఏ మీటింగ్ అంటుంది థ్యాంక్స్ మీటింగ్ సక్సెస్ మీట్ ఓకే ఏం లేదు అంటే థ్యాంక్ యూ అంటే సక్సెస్ మీట్ ఇవన్నీ నాకు లేవు ఫిలిం ప్రమోషన్స్ ఇవన్నీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం ఏ ఆ పనులు ఈ పనులు ఉంటాయి ఒక పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంతో ఉండి పంచాఖ నిర్వహిస్తూ ఉంటాను కోర్స్ ఫారెస్ట్ అండ్ తో పాటు సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రి రిలీజ్ చేయాల్సి వస్తున్నాయి ఎప్పుడు అనుకోవాలా అంటే అంటే నాకు ఎందుకు అనిపించిందంటే నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిగ దొరకలా ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు ఒక నేర్చుకోవడం కావచ్చు మేబీ అందరికీ ఇదే నాకు తెలియదు కానీ నాకు ఏది కూడా విస్త ఏమంటుందని వడ్డించని విస్తరి కాదు నా జీవితం అన్నీ కింద పడి నలిగి పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యం సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అండ్ డబ్బా రిలీజ్ అవ్వదు ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి పంచాయతీలు చేయాలి ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి నిద్రలేదు గత వారం రోజులుగా నా జీవితంలో అది నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ టు ట్వంటీ ఎయిట్ టు ట్వంటీ నైన్ ఇయర్స్ ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న మాట మొన్న టూ డేస్ సినిమా గురించి మాట్లాడిన దాని కనీసం టెన్ పర్సెంట్ కూడా మాట్లాడి లాస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో నాకు ఒక్కసారి అనిపిస్తుంది అసలు సినిమా ఎవరితో మాట్లాడకూడదు ఒంటరిగా ఉండాలనుకున్నానేమో నన్ను ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చాను అసలు సక్సెస్లకి లేదా అన్నిటికీ అతీతంగా ఉండాలనుకుంటే నాకు భగవంతుని చేత ఎలా అంటే కూర్చోబెట్టి నీ సినిమాను కూడా ప్రమోట్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాను నేను ఇది నాకు చాలా ముందస్తుగా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఒక బాధ్యత తీసుకోవటం సినిమా సక్సెస్లు ఇవి ఎట్లా ఉంటాయి రికార్డ్స్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు నేను ఎందుకంటే అవి ఎప్పుడు తలకెక్కించుకోలే తలకెక్కించుకోను కూడా అది మంచివి ఉన్నాయి దాంట్లో పోయినవి ఉన్నాయి హిట్ అయినవి ఉన్నాయి ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కానీ ఇవన్నీ ఇది ఏ స్థాయి ఎలా అనేది నాకు నిజంగా తెలియదు యాజ్ టైమ్ అండ్ ఫోల్స్ కానీ ఒకటేమనిపించిందంటే ఎనీఫ్ ఎనీ ఫర్ ఏ వర్క్ అయినా సరే దర్స్ ఆల్వేస్ ఎ రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ డెఫినెట్లీ దట్ విల్ బి కన్సిడర్ దట్ విల్ బి టేక్ అండ్ ఫార్వర్డ్ అండ్ ఫోర్ నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ ఆరు మన ఏం రత్న గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది ఇది ఎలా చేయగలం ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్ నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం ఎలా సాధించగలం అంటే కేమ్ అవుట్ విత్ గుడ్ కాన్సెప్ట్ కొంత గుడ్ ఆర్డర్ డైరెక్ట్ని తీసుకున్నారు మన తర్ తోట తోటతరణి గారిని ఇనిషియేట్ చేశారు ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది ది మైట్ బి సమ్ గ్లిచెస్ గ్లిచ్చెస్ నోన్ ఇంటర్ ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు మేము దిట్ విల్ బి కరెక్టెడ్ దట్స్ నాట్ అన్ ఇష్యూ కాదు ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక ఎమోషనల్ ఎంగేజ్మెంట్ టు ఏ స్టోరీ మన ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా కంటే కూడా వాట్ డు వీ క్యారీ అవర్ హార్ట్ మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఇది మొఘల్కి సంబంధించింది మనం చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకున్నప్పుడు ఆల్వేస్ వీ హియర్ అబౌట్ హౌ అక్బర్ ఇస్ గ్రేట్ హౌ షాజహాన్ ఇస్ బై క్రియేటింగ్ తాజ్మహల్ హౌ వాట్ అన్ ఆర్టిస్టిక్ పర్సన Uh, Avranzeb's okay. commitment to his religion. There's nothing wrong in it. But we should also parallelly talk about his tyranny, his tyrannical attitude, his approach towards Hindus in those times. And a constant come the Great and Krishna Devaraya, the great Rani Rudramadevi, the great and I don't know why conveniently our historians, conveniently, they made it in such a way. ఓన్లీ ఇట్ కన్ఫైన్ టు ఓన్లీ మొఘల్ ఎంపరర్స్ ఇన్ తిప్పికొడితే మొగల్స్ రూల్ ఓన్లీ ఫర్ టూ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ వేరాజ్ చాళుక్యస్ వేరాజ్ పల్లవాస్ ఇక మన ఇన్ కాకతీయాస్ విజయనగర సామ్రాజ్యాలు హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కానీ ఎందుకు అది వారి హిస్టరీ మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ్య మన రాజుల పైన చిన్న చూపు చూశారని చెప్ప చెప్పచ్చు ద బిలిటిల్ రెస్ట్ ఆఫ్ ద డైనాసిటీస్ వెన్ కంపేర్డ్ మొగల్స్ Back in my mind, it used to be there. So when you could convey the greatness of an Akbar, when you say how committed religious man Aurangzeb was, so why can't we talk about Jijia? It's always interesting. Being a Hindu, being a Hindu land, నేను హిందూగా ఉండాలి నువ్వు జీజే నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరే దాన్ని ముట్టుకోలేదు భయపడ్డారేమో లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్ సో నాకు అనిపించింది దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామంటే చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబు చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళది ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి ఔరంగజేబు చచ్చిపోయి చాలా రోజులైంది శతాబ్దాలు అయిపోయింది కానీ ఔరంగజేబు గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కళ్ళు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు సో ఇది నాకేమనిపించింది లెట్ మీ ఎక్స్ప్లోర్ ద డార్కర్ సైడ్ ఆఫ్ ఔరంగజేబ్ ఎస్పెషలీ ఇన్ ఇట్ కమ్స్ టు జెజియా రాజ్యాలను కొలగొట్టింది ఉంది రాజుల్ని చంపింది ఉంది కానీ బట్ ఒక కా సగటు మనిషి కామన్ మ్యాన్ ఇన్ ద ముగల్ పీరియడ్ జ్యూరింగ్ ఔరంగజేబు ఈ హాస్ టు పే జెజియా సో వై కాంట్ వి ఎక్స్ప్లోర్ దిస్ ఎస్ మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా దట్స్ హౌ వి ఎక్స్పాండెడ్ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే ముక్కు ఎప్పుడు రెవల్యూషనర్ సార్ రెబిలిన్ ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి వెరీ స్పాంటేనియస్గా స్పాక్ అవుతాయి సో ఫర్ మీ నాకు ఈ ఆల్ దీస్ ఇయర్స్ నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ అంతా వన్ ఈజ్ మెయిన్లీ మై బ్యాక్గ్రౌండ్ ఇన్ ద మార్షల్ ఆర్ట్స్ అండ్ మై టెక్నికల్ అండర్స్టాండింగ్ ఆఫ్ సినిమా టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ సినిమా ద థర్డ్ ఈజ్ మై ఎక్స్పీరియన్స్ ద ఎమోషన్స్ ఆఫ్ పీపుల్ అండ్ ఫైటింగ్ అగైన్స్ట్ టిరీని ఇన్ ఆంధ్రప్రదేశ్ సో మేబీ ఆల్ దీస్ రోల్డ్ వన్ దట్స్ వై ద క్లైమాక్స్ హ్యాడ్ బీన్ అప్రిషియేటెడ్ అందరూ నచ్చి ఒకటి రిపీటెడ్ అది నాకు చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఎందుకు చాలా ఆనందం కలిగింది ఎందుకంటే ఒకసారి అయితే ఔరంగజేబ్ చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు మొగ్గలు చేసిన దారుణాలందరినీ ఔరంగజేబు చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది దట్స్ వాట్ ద క్లైమాక్స్ హ్యాట్ రివీల్ దట్ క్లైమాక్స్ హ్యాట్ వర్క్ టువర్డ్స్ ఇట్ అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దానికి కంప్లీట్గా చేయగలిగాం అదొకటి మెయిన్ నాకు ఈ సినిమా ఇన్ని ప్రాసెస్లో నేను ఎప్పుడు సినిమా గురించి పోస్ట్ నేను ఎప్పుడు టెక్నికల్గా నేను యాక్చువల్గా ఐ కబట్ హీరో కీప్ ఆన్ సేయింగ్ దిస్ వర్డ్ ఐమ్ లీజ్ కనెక్టెడ్ టు ఐ లైక్ స్టోరీస్ ఐ లైక్ టు వాచ్ సినిమా ఐమ్ యావెట్ ఫిల్మ్ వాచ్ ఈ బాగా చదువుతాను నవల్స్ చదువుతాను కానీ ఎప్పుడు నేను నేను హీరోగా ఎప్పుడు ఊహించుకోలేదు బట్ కాలం డస్ట్ని నన్ను ఇలా తీసుకొచ్చింది పాలిటిక్స్ తీసుకొచ్చింది But my constant commitment is only one thing, no matter what you do, I want a part of myself should be able to help the uh, the cultural integration of our country, the cultural integration of Bharat. I'm, I'm deeply committed to that part. It is not about Hindus. It is not about uh, Muslims. It's not about that. We choose climax and it is good versus bad, good versus evil. What a tyrannical king I think, and it is not about stroking the tensions. It's not about stroking the fear. Our aspect to angle, Loki, this the cinema hero, especially one particular character, I had conceived uh, during for the climax was when we are uh, uh, redoing the, I mean, re-examining the screenplay. One is uh, I wanted someone from, and parent we ఆ జయసూర్ గారు అబ్బాయి నీహా కపూర్ యాక్టెడ్ ఆస్ మ్యాన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ ఇండియా బలూచిస్తాన్ నుంచి సో అలాంటి క్యారెక్టర్స్ని తీసుకుని ఎందుకంటే నాకు అక్కడ దట్ పర్టికులర్ క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు వాట్ వాట్ కల్ మీ ఇన్క్లూడెడ్ అనుకున్నప్పుడు ఐ హావ్ ఇన్క్లూడెడ్ దట్ పార్ట్ ఈజ్ ఓన్లీ ఫ్రమ్ టేకింగ్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ గాంధీ ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ని తాట్లో పెట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ చాలా ఎలాబొరేట్గా ఉండేందుకంటే దానికోసం నేను డిజైన్ చేసిన క్యారెక్టర్స్ ఫస్ట్ హాఫ్లో ఉంటే బట్ లేటర్ ఇట్ బికెమ్ పార్ట్ వన్ పార్ట్ టూ అయ్యేటప్పటికి ఆ డీటెయిల్స్ లేటర్ సెకండ్ పార్ట్లో వస్తాయని చెప్పేసి దాన్ని ఎక్కువ రివీల్ చేయలేకపోయింది ఈ పార్ట్ వన్లో అలాగే పార్ట్ టూ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ చేశాను దట్స్ వేర్ ఇట్ స్టాండ్స్ అది తొందరగా కూడా పార్ట్ కూడా జరగాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అసలు సినిమాని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి ఏమి అంటే నేను కంప్లీట్గా పొలిటికల్ ప్రాసెస్లో ఉండి నేను సినిమా రిలీజ్ లేవని నాకు నిజంగా తెలియదు నేను కూడా మానేశాను చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ టైంలో రత్నం గారికి అండగా మైత్రి మూవీస్ నవీన్ గారి కానీ రవి గారి కానీ అలాగే విశ్వప్రసాద్ గారి కానీ ఫ్యాక్టరీ మీడియా విశ్వప్రసాద్ గారిని ముందుకొచ్చి దర్ వచ్చి సహకరించినందుకు ఈ రిలీజ్కి మనస్ఫూర్తిగా వారికి నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఎందుకంటే వారు లేకపోయిన ఉంటే ఈ రోజున డెఫినెట్లీ ఈ రిలీజ్ చాలా కష్టమయ్యేది ఇన్స్టెట్ ఆఫ్ నా బ్యాక్గ్రౌండ్ ఉండి నేను డిప్యూటీ సీఎంగా ఉండి కానీ సినిమా అనేది సినిమా ఎందుకంటే ఫినాన్షియల్ పార్ట్ ఇవన్నీ బట్ ఫైనల్గా ఐ థ్యాంక్ ఆల్ ది ఫినాన్షియల్స్ ఫర్ సపోర్టింగ్ అస్ ఫర్ ఆల్ ద హూవర్ ఈస్ కన్సర్న్ రిగార్డింగ్ ద ల్యాబ్స్ కానీ టెక్నికల్ ఎవరైకైతే ఇవాళ వాళ్ళందరికీ కూడా పేరు పేరును సహకరించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మై హార్ట్ఫుల్ థ్యాంక్స్ టు ఆల్ ఇది ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ అ థాట్ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఏది చెప్తా ఉన్నాను కొంతమంది బాయ్ కాట్ చేస్తాం నెగటివ్ రివ్యూస్ అంటే ఐ సార్ ప్లీజ్ గో ఎ నాకు అసలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానంటే చాలాసార్లు నేను సినిమాలు ఆడనివో నేను రానివ్వు అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నారు నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను నా ఎంత ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంటే ఇదే ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్ అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంతకుమించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటాకి చప్పులకి మీ పదే పదే బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మూడదైన సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను అన్నం అన్నమ్మా అనేరంట ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా నేను ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నాను అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే అది నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అండి అయితే మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొహల్ ముగల్స్ చేసిన అన్యాయాల అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్ బ్యాలెన్స్ అంతేగాని నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ దూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ It, it landed, it landed like, uh, i felt uh, cinema is cinema is the biggest help more than the success more than the collections more than the records more than premiere shows okay premier shows are in a thousand in a few thousand so i'm not in that of that's 30 crores around 30 crores it collected you keeping track of all this you have forgotten acting యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కొంచెం మా కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ అ టేక్అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగ్జేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ దట్ ఇట్ హెస్ బికమ్ అ సివిలైజేషనల్ వూన్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండు దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కావండి ఎందుకు జిజియా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా చాలా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరికీ నేను అడ్రస్ చేయగలిగాను దాట్ ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు నేను ఎప్పుడు అక్కడ ఆగల వాట్ ఇస్ టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫుల్ ఎప్పుడో నేను ఎంటో ద డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ వాళ్ళే చేశాడు అనుకోలేదు నేను మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున్నపట్టు ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ ఫిలిమ్ డస్ట్ పీపుల్ ఇట్స్ ద గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ వీ లుక్ టువర్డ్స్ వెస్ట్ ది థింక్ దట్ క్వైట్ అడ్వాన్స్ దింక్ ది అర్ ఫార్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్ట్రన్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ హైజ్ ఎన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటక సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఇస్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఇస్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యూ హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యు ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హ్యా టోల్ ద స్టోరీ How emotionally you got entangled to that story. How well you got connected to that story. That's what makes a difference. In that sense, I can proudly say, Harihara Veeramallu has achieved that target. negative aspects of This is not about Pawan Kalyan. This is not about Mr. A.M. E. Ratnam. This is not about Jyoti Krishna. This is not about for anybody to us. It's not about for us. ఇట్ ఈజ్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి అంటే మహాన్ వాళ్ళు వాళ్ళు ఏం మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దేర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబు హ్యాడ్ డన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ దీపుల్ హూ పొసెస్ ద వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ దెన్ ద కోహినూర్ ఇట్స్ సెల్ఫ్ దట్స్ వాట్ దిస్ ఫిల్మ్ కర్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతే కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీర ఐ థింక్ వి హర్ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నాకు నా లైఫ్లో ఎప్పుడు ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాధ్ మనీ ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా ఈ సినిమాతో సహా బట్ ఏ నేనేం నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టడం నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయి పోతే ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్చూడే మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది జుట్టు జుట్లా ఉంటాడు కదా అతను దుర్మార్గుడు కదా ప్లీజ్ ప్లీజ్ రవితా గారు ప్లీజ్ వెల్కమ్ கஃன்பேஜ் கொடுக்க நியூக்கா கார்க்கு பிரத்யா சரி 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 சார் ஆஃப் ப்ளீஸ் నిధి గారు షీసు నివిక షీ య మనకి ఐ ప్రిఫర్ లిట్ హ్యూమర్ నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కూడా సినిమా బిగించుకొని ఇట్లా ఉంటుంది నాకు అనంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లాగా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమానం పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవ్వడమే పెద్ద అనుకుంటే దాని హిట్టు ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాం ఓడిపోయాం నాకు అది పేరు సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకు ముందుకేస్తున్నావా లేదనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ ఐనోహన్ అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటూ నాకు జనం ఇంకేదో పదం ఉందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అంటే ఏమవుతుందండి ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాట్ ఈజ్ సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఐమ్ రిలెక్టెడ్ గైడ్ టు కమింగ్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సమ్థింగ్ విచ్ ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దెర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఈస్ అ సోషల్ మీడియా దర్ ఇస్ ఎన్ ఆఫ్ హెయిట్రెడ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళని వందేళ్ళు తిప్పికొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్స్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయింట్ఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మళ్ళీ మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ అస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్ అరౌండ్ అస్ దింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ